తోటపల్లిగూడూరు మండలం పాములవారిపాలెంలో జేసీబీతో తన పొలం గట్లు చెరిపేశారంటూ పద్మజ అనే మహిళ ఆవేదన చెందింది. పొలం గట్లు తెల్లరాయి పక్కనే జేసీబీతో తొలగించుకుంటూ తమ పారుదల కాలువకి ఇబ్బంది జరుగుతుందని ఆమె ఆవేదన చెందారు. దీనిపై తహసీల్దార్ వెంటనే చర్య తీసుకోవాలని, తన భూమి తనకు ఇప్పించాలని, గత కొంతకాలంగా తాము ఈ భూమిలో వచ్చిన పంటతో జీవనం గడుపుతున్నానని ఆమె తెలిపారు. సర్వే నంబర్ పదమూడు బై ఒకటిలో ఈ వ్యవహారం అంతా నడుస్తుందని ఆమె పేర్కొన్నారు.
మాది పొలం ఐదున్నర ఎకరా పొలం ఉంది. మా పొలంలో పదమూడు బై ఆరు వన్లో సర్వే నెంబర్లో మా గెనుము మేము లేని టైంలో మా గెనుము తీశారు. మా కాలువ ఒక అంచున మట్టి తీసేశారు. మా మేము లేనప్పుడు మా మా మేము లేనప్పుడు తీయాల్సిన అవసరం లేదు కదా. మా మేము ఉన్నప్పుడు తీయాలా? నేను ఒక్కదాన్ని అయ్యాను. నా భర్త చనిపోయాడు. నా భర్త చనిపోయి సంవత్సరం అయింది. నా బౌండరీ రాయి తీసేశారు. నా కాలువలో కాల్చారు. నేనున్నప్పుడు అన్నీ చేయాలా? నాకు ఏదైనా న్యాయం చేయండి. నా రాయి నాకు వేసి వేయించండి. కంప్లైంట్ ఇచ్చాము, ఎస్ఐ గారు కంప్లైంట్ ఇచ్చాము. నిన్న నిన్న సాయంకాలం ఆరు గంటలకు వచ్చాము. నేనే చూసుకున్నా, ఎవరూ చెప్పలా నాకు. నేను కైకి నీళ్లు బారినాయా లేదని వచ్చి చూసుకుంటే అప్పుడు గెనుమంతా నరికేసి ఉన్నారు. నేనే చూసుకున్నా. నేను నేను చూసుకొని అప్పుడు అడిగా, కదురు వసంతమ్మ నాన్న అని అడిగాను. ఆమెదేమి మేము తాకలేదు అని చెప్పారు. అక్క తాకుండారు, నాకు గెనుం కట్ చేస్తున్నారు అక్క అన్నాను. ఆగా వాళ్ళు తాకలేదంట అని చెప్పింది ఆమె. సరే అక్క, నేను నాకు వాళ్ళు న్యాయం చేయలే అని చెప్పి నేను పోలీస్ స్టేషన్కి పోయి న్యా కేసు ఇస్తానని చెప్పి ఆమె వెళ్ళిపోయి ఆరు గంటలకి స్టేషన్లో ఇచ్చాను. ఎస్ఐ గారు ఏమంటే వస్తున్నాను పా అండి, నేను చూస్తాను అని చెప్పాడు. చలపతి సార్కి చెప్పాను. చల చలపతి సార్ కేసు ఇవ్వండి, నేను వచ్చి చేస్తాను అని. విఆర్ఓ చలపతి సార్, ఎంఆర్ఓకి ఏం చెప్పాల, విఆర్ఓకే చెప్పాం. దుత్తపాటి పరందామయ్య. అరిని కాడి నుంచి మాది సొంత కాలువ, అది పంట కాలువ. అది మాకు నీళ్లు బారుదని హక్కు మాకు మాకు ఇంకెవరికి లేదు. ఊళ్ళో అందరు పెద్దలనైనా కనుక్కోండి.